ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, నవంబరు పదిహేడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం. ఎంతగా వారికి ఇవ్వవలెనని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడో అనేకులు గ్రహించకున్నారు. మనము తలంచు దానికంటే, ఊహించిన దానికంటే ఆయన అత్యధికముగా మనకిచ్చును. ఆయన మనకిచ్చునట్టి ఆధిక్యతను గ్రహించుటకు మనము ఆయన హృదయములో ప్రవేశించవలెను. ఎంత మట్టుకు మనకు దేవుడు ఇవ్వగలడో దానిని నమ్ముటయే మనకు కష్టముగానున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఏడు చూడుము. ఇవి విచిత్రములైన వాక్యములు కావా? దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. వీటిని చూడవలెనని అనేక ప్రవక్తలు నీతిమంతులు కోరిరి గాని వారికి తెలియలేదని కూడా దేవుని వాక్యము చెప్పుచున్నది. మన పాపములను క్షమించుటయేగాక తనకున్న సమస్తమును మనకివ్వవలెననున్నదియే దేవుని కోరిక. నష్టపోయిన ప్రతి దానిని తిరిగి సమకూర్చుటకై మన ప్రభువు లోకమునకు వచ్చెను. దేవుని యొద్ద నుండి మన కొరకు ఆయన మనస్సులో సంకల్పించబడిన ప్రతిదీయు సంపూర్ణముగా మనము పొందు వరకు ప్రభు తృప్తి చెందడు. సాత్వికముగా నుండి నేర్చుకొనుట ద్వారా ఇది కలుగును. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సమస్త ఐశ్వర్యమును మనము ఈ విధముగా పొందగలము. అందుకే నా యొద్దకు రండి, నా యొద్ద నేర్చుకునుడి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను, నేను మీకు విశ్రాంతి కలగజేతును అనుచున్నాడు. ఈ పాఠము నేర్చుకొనుటకు జీవితకాలమంతయు పట్టును. మారు మనసు పొందుటకు పూర్వము మనకుండిన గర్వమును, అనగా కుటుంబము, దేశము, స్నేహితులు, బంధువులు లేక యోగ్యతలను బట్టి అతిశయించు గర్వమును విడిచిపెట్టవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.